నేను ప్రస్తుతానికి సూకుల దగ్గరకు వచ్చిన. అంటే సూకులు అంటే షాపింగ్ మాల్లో. ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళది ఒకటి ఫ్లవర్ బొకే షాప్ ఉంది. అంటే ఇప్పుడు పెళ్లిళ్ళకి అలాగే ఫంక్షన్లకి బొకేలు ఇస్తారు కదా, ఇక్కడ కూడా కువైట్ లో చాలా వరకు ఆ బొకేస్ అనేవి ఎక్కువ వాడుతూ ఉంటారు అనమాట. అందులో డబ్బులు పెట్టి కూడా ఇస్తా ఉంటారు ఆ పుట్టినరోజులకి, అలాగే ఇంకా వాళ్ళ ఫంక్షన్లకు కానీ 20 దినాలు 30 దినాలు పెట్టి ఆ బొకే చుట్టూ డబ్బులు పెట్టి మనకి ఆ బొకేలు అనేటి హదియా లాగా ఇస్తారనమాట. హదియా అంటే ఇప్పుడు ఒక మనం పుట్టినరోజుకి ఎవరికైనా చిల్లర ఇస్తాం కదా, చాక్లెట్ ఇస్తే మనం డబ్బులు ఇస్తాము. సో ఆ విధంగా ఆ ఫ్లవర్ బొకేకి అన్ని డబ్బులు చుట్టి బొకేలు ఇస్తారనమాట. సో ఆ విధంగా నాకు తెలిసిన వాళ్ళది ఒకటి బొకే షాప్ అయితే ఉంది. నేనైతే ప్రస్తుతానికి సూకుల దగ్గరికి వచ్చిన, ఒకసారి మీకు కూడా చూపిస్తా. ఈ వీడియో ప్రత్యేకంగా తీయడానికి కారణం ఏంటంటే మన తెలుగు అతను అయితే అక్కడ ఉన్నాడు. సో అతన్ని అడిగి కనుక్కుందాము, ఎట్లా జరుగుతుంది బిజినెస్, అక్కడ ఏమేమి ఫ్లవర్స్ అమ్ముతారు అని చెప్పి చూద్దాము. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నాకు సిమ్ కావాలా, ఇది నేను ప్రస్తుతానికి వాడే సిమ్ నాకు నెట్వర్క్ సరిపోవడంలే. సో సిమ్ కోసం అయితే ఇంత దూరం వచ్చిన మా ఏరియా నుంచి. మాకు సిమ్ములు కావాలన్నా ఏం కావాలన్నా ఎక్కువ ఇడికే వస్తాము. సో ఇక్కడే అనమాట ఫ్లవర్ షాప్ ఉండేది. సో చూద్దాం. ఈ సూకులన్నిటికీ ఇది పార్కింగ్ ప్లేస్. ఇప్పుడు ఎంత ఉందో ఖాళీ ప్లేస్. అక్కడ వెళ్తున్నాడు, నేను ఉండేది చూడలే నన్ను. అతను మనకు తెలిసిన అతను అయితే అక్కడ వెళ్తున్నాడు. షాప్ అయితే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాడు. ఫోన్ చేసిన రమ్మని, నేను వస్తున్నా అని. షాప్ అయితే ఓపెన్ చేస్తున్నాడు. ఏంది ఇది బీగాలు పెడితే ఓపెన్ అవుతుందా? ఓకే, షట్టర్ లాగలే, ఇది మనం కీ తిప్పితే ఓపెన్ అయిపోతుంది. ఇదే అనమాట షాప్ పేరు. ఇదేమో షాప్. లోపలికి వెళ్ళి చూద్దాం ఎట్లా ఉందో. ఇదేంది బాబులో ఉన్నది కుర్చీ. సో ఇతనే అనమాట మనకు తెలిసిన అతను. ఇవన్నమాట బొకేస్, వెరైటీ వెరైటీగా ఉంటాయి. మనలాగా మనకి ఓన్లీ ఒక ఫ్లవర్ బట్టి ఆ చెన్నైలో అయితే ఒక ఫ్లవర్ ఇస్తారు, దాన్ని సుమారు 200-300 అమ్ముతారు.
కాదు బ్రో, ఇప్పుడు నువ్వు ఈ ఫ్లవర్ ఒరిజినల్ ఉన్నావు కదా, ప్లాస్టిక్ ఫ్లవర్ చూడొచ్చు అది.
ప్లాస్టిక్ అది? ఓకే, ఆహా, ప్లాస్టిక్. ఇవన్నీ ప్లాస్టికేనా?
ఇవన్నీ ప్లాస్టిక్.
ఇది గడ్డి కూడా ప్లాస్టికేనా?
ఇది చూడు, ఇది చూడు, నేను చూపిస్తాను చూడు. ఇంటికాడ మనం
అవును, ఇట్లా ఎదిలిస్తే అవునవును మొత్తం పడుతుందిలే.
ఇదిలిచ్చే పరక పరక ఇదంతా
ఇది ప్లాస్టికా లేదా ఎట్టా?
వచ్చేస్తాయి కదా ప్లాస్టిక్.
ప్లాస్టికా? ఇది ప్లాస్టిక్ అంట చూడండి. అసలు నేను ఇవన్నీ చూసి ఒరిజినల్ అనుకున్నా, అసలు అన్నీ ప్లాస్టికే అంట.
మన కొండ చెట్లకు పోతే వస్తాయి చూసా,
అవునవును అవును, అదంతా ఒళ్ళంతా చుట్టుకుంటాయి. అవునవును, ఎన్ని ప్లాస్టిక్.
ఇవన్నీ ప్లాస్టిక్. ఇది మొక్కజొన్న కంకి చూపించడు, మొక్కజొన్న కంకి కూడా ఫ్లవర్స్ లాగా చేస్తారు.
ఇది కూడా ప్లాస్టికేనా?
మొక్కజొన్న వెరైటీ వెరైటీగా ఉంటాయి బ్రో. మన ఇండియాలో నచ్చినట్టు ఇక్కడ నచ్చరు, ఇక్కడ నచ్చినట్టు మన ఇండియాలో నచ్చరు. ఏంది ఇది? అరే ఆవులు తినేది మొక్కజొన్న
మన వాళ్ళు చూస్తే, అవును, మన వాళ్ళు చూస్తే వెరైటీగా ఉన్నాయి ఏంది బా అంటారు. అవును కరెక్టే.
సన్ఫ్లవర్ ప్లాస్టిక్
ఇదంటే ఓకేలే, ఇదంటే చూస్తేనే కనుక్కోవచ్చు.
ప్లాస్టిక్ చూసేందుకు కనిపిస్తుంది.
కానీ ఇది మాత్రం నేను ఒరిజినల్ అనుకున్నా, ఇవన్నీ ఒరిజినల్ అనుకున్నా, ఇవన్నీ కూడా ఒరిజినల్ అనుకున్నా నేను. కానీ ప్లాస్టిక్ మొత్తము చెడిపోదన్నమాట.
ప్లాస్టిక్ ఒరిజినల్ ఫ్లవర్ చూపించాలి.
ఇది మనకి ఇది ఈ ఫ్లవర్ ఒకటి.
ఇది రోజ్, ఇవి దొరుకుతాయి మీకు తెలుసు, మనకు తెలుస్తుంది.
అవును అవును,
ఇదంటే రోసు అర్థమైపోతుంది. ఇది చిన్న చిట్టు రోజెస్ అంటారు మన మీకు వెరైటీ చూసారు చూడు ఇంకో ఫ్లవర్.
చిన్న. ఓకే ఓకే. సో ఫ్రిడ్జ్లో పెట్టి కూడా అమ్ముతారా?
మనం రేగ్గా చెట్టు ఉంటుంది
ప్లాస్టిక్ అది ఒరిజినలా?
ఒరిజినల్ సేమ్ అలాగే ఉందా?
అవునవును.
దీని కాస్ట్ ఎంత తెలుసా? 3 దినార్లు.
అంటే బొకేలో పెడితేనా లేకపోతే ఓన్లీ ఇది సపరేట్ పెడితే, దీన్ని పెడితే?
సపరేట్ కానీ నేను తీసుకుంటే 3 దినార్లు.
అబ్బా,
నేను పెడితే కాదు, నేను కొనింది 3 దినార్లు.
నువ్వు కొనింది, నువ్వు పెడితే ఇంకా ఇంకా ఎక్కువ ఉంటుంది.
3 దినార్లు నువ్వు పెడితే 5 KD అలా.
అబ్బా,
చూసాను చూడు ఏమున్నది కలర్ చాలా ఉంటాయి ఇప్పుడు రోజులోనే.
అదే అదే.
వైట్
ఇవన్నీ నువ్వే చేస్తావు బ్రో?
మొత్తం నేనే, మెయింటెనెన్స్ నేనే, ఫ్లవర్స్ నేనే, ఒక్కనే.
ఒక్కడివేనా ఇక్కడ ఉండేది? ఒక్కడివే.
ఎవరు లేరు. ఇవి వచ్చేసి ఇంకో పేపర్ చుడతాం కదా, మీకు నా వీడియోలో చూపిస్తూనే ఉంటాయి ఇన్ని ఎలా చేయాలా ఏంటి మనమే ఎంత ఎవరు ఉండరు.
ఓకే ఓకే. వాళ్ళు డిజైన్ చెప్తారా లేకపోతే నీ పాటికి నువ్వే?
అలా నేను ఆల్రెడీ చేసి ఇన్స్టాగ్రామ్లో పెడతాను పెద్ద పెద్ద న్యూ డిజైన్లు అన్నీ వాళ్ళు చెక్ చేస్తుంటారు.
ఓకే ఓకే. ఆహా, మీ షాప్ది ఇన్స్టాగ్రామ్ ఉన్నది. ఆహా, ఓకే.
ఆ ఇన్స్టాగ్రామ్లో పోయి నాకు ఫలానా ఫ్లవర్స్ కావాలా, ఈ డిజైన్ కావాలా ఆర్డర్ చేస్తా ఆన్లైన్.
ఫ్లవర్ కావాలని ఆర్డర్ చేస్తారా మీరు? డెలివరీ కూడా ఇస్తారు? ఆహా, ఓకే.
వాళ్ళే వచ్చి కొంతమంది అయితే కస్టమర్లు వచ్చారు, కొంతమంది నాకు ఎక్కువ మొత్తం ఆన్లైన్ బిజినెస్, ఆన్లైనే వెళ్తుంది.
ఆహా,
కస్టమర్లు వచ్చేది తక్కువ. ఎందుకంటే ఈ జహరాలో నువ్వు చూసి వెళ్ళొచ్చు ఒకసారి వెళ్ళు, ఏ షాప్లో ఈ డిజైన్ ఉన్న మంది మళ్ళీ సపరేట్, అందరితో సపరేట్.
చాలా ఉన్నాయిలే. అవును. ఓకే ఓకే.
5 4 బొకే దొరుకుతుంది అక్కడ, ఇక్కడ దొరకదు. 5 5.
ఒకసారి ఇప్పుడు నువ్వు నాకు డబ్బులు పెట్టి బొకే చేసినావు కదా, అది మనం ఒకసారి
అవునవును, ఆ వీడియో మీకు చూపిస్తుంది మళ్ళీ.
ఇవన్నీ కూడా ప్లాస్టిక్ చూడు, చూస్తే ఒరిజినల్ అనుకుంటారు ఎవరన్నా చూస్తే, అసలు ఇవంతా కూడా ప్లాస్టికే అంట. ఇదంతా కూడా బా నెమలికి కూడా ఉన్నది. నెమలికి ఒరిజినలే కదా, నెమలికి అయితే ఒరిజినలే, ఇవన్నీ అయితే ప్లాస్టికే. సరే బ్రో, ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి ఉన్నావు బ్రో ఇక్కడ?
నేను వచ్చి ఇప్పటికి 4 years complete అయిపోయింది, 5th ఇప్పుడు 5 ఏళ్ళు.
5 ఏళ్ళ నుంచి ఉన్నావు అయితే ఇక్కడే ఇదే షాప్లోనే డైరెక్ట్ రావడం
ఇదే షాప్లో కాదు, వేరే షాప్లో 2 years work చేసా. తర్వాత ఇలా డైరెక్ట్గా రావడం వేరే విషయం వచ్చా, కంపెనీలోకి వచ్చా.
అంటే ఫ్లవరే.
చిన్నపిల్లలకి వీడియో గేమ్ చేస్తాను. అక్కడికి వచ్చి అక్కడ నాకు నచ్చక చదువుకున్నాను, MBA అయిపోయింది.
అవును అవునులే.
సో అక్కడ నాకు నచ్చక వేరే చోట మా అన్న ఉంటే అక్కడ ఫ్లవర్స్ చేసింటే అక్కడ నేర్చుకున్నా.
ఇది నీకు తెలుసా ఆల్రెడీ లేకపోతే ఇక్కడికి వచ్చి నాకు నేర్చుకున్నావు?
ఇక్కడికి వచ్చి నాకే తెలియదు, చాలామంది తెలియదు మన ఇండియా వాళ్ళకి ఫ్లవర్స్ ఇలా అని.
అవునవును.
నేను ఇక్కడికి వచ్చినాకే నేర్చుకున్నాను, చూసి నేర్చుకోవడమే, నాకెవరు నేర్పించింది లే.
ఆహా, ఓకే. అవునవునులే.
ఫ్లవర్స్ బొకే మొత్తం నేను చూసి ఒక
అవునులే, మన తెలుగు వాడు ఎట్లయినా పట్టుకుంటాడులే.
చూసి నేర్చుకోవడమే.
ఎంత ఇస్తారు బ్రో జీతము?
జీతం 4 వస్తుంది బ్రో, 400 4 లక్షల రూపాయలు పైన.
400. 400 అంటే 1,00,000 రూపాయలు పైనే.
ఇంకా ఎక్కువ మినిమం నాలెడ్జ్ ఉంటే చాలు.
అంటే స్టార్టింగ్ కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా అంత ఇస్తారా జీతము?
కనీసం ఎంత లేదన్నా కానీ ఇండియా డబ్బు 50,000 కంపల్సరీ స్టార్టింగ్ తెలిసింటే చాలు.
స్టార్టింగ్ ఈ పని తెలిసింటే.
కనీసం పేర్లు తెలుసు నాకు, నేను పట్టుకోగలుగుతా, ఇది నేను చెప్పగలుగుతా అంటే చాలు.
అవునవునులే.
50,000 ఖచ్చితంగా ఇస్తా.
ఇది సూన్ వీసా మీద రావాలా?
టూరిజం మీద ఖచ్చితంగా రావాలా, లేదంటే ఇంక ఇప్పుడు నాకు ఇంకో పర్సన్ కావాలా, కాదు పోయినా పర్లా నేను పెట్టుకుంటా.
ఖచ్చితంగా సూన్ వీసా. సరే, మీ దగ్గర ఏమైనా వేకెన్సీ ఉన్నాయా?
ఎవరన్నా ఫ్లోరిస్ట్ ఉంటే
ఆ.
సో చూశారు కదా, అన్న అయితే 400 సంపాదిస్తున్నాడంట. 5 ఏళ్ళ నుంచి చేస్తున్నాడు కాబట్టి 400 వస్తుంది. ఆ కొత్తగా వచ్చే వాళ్ళకి కనీసం 200 దినార్లు ఖచ్చితంగా వస్తుందంట. ఒక 50,000 సంపాదించుకోవచ్చు ఇంటికాడ డబ్బులు. అన్న దగ్గర అయితే వేకెన్సీ ఉందంట. ఎవరన్నా మీకు కావాలంటే అన్నది యూట్యూబ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. సో యూట్యూబ్ లింక్ అయితే మన డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, చూడండి. వీడియోలు కూడా ఏందిరా అంటే ఆ బొకేలు ఎట్లా చేయాలి, ఇక్కడ ఫ్లవర్స్ ఎలా ఉంటాయి అంతా నేర్పిస్తా ఉంటాడు. సో అలా నేర్చుకొని అన్న దగ్గర కాంటాక్ట్ అయ్యి మీకు వేకెన్సీ కూడా ఉందంట. మీరు ఎవరన్నా రావాలనుకుంటే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, వీడియోస్ చూసి నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత అన్నని కాంటాక్ట్ అవ్వండి, కామెంట్స్ చేయండి. ఒకవేళ అన్న రిప్లై ఇస్తే నెంబర్ కూడా మీకు, ఒకవేళ ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తే మీరు మాట్లాడుకోవచ్చు.
ఖచ్చితంగా
అది బ్రో వేకెన్సీ ఉందన్నావు కదా,
కంపల్సరీగా ఉన్నది. అలాగే ఇన్స్టాగ్రామ్ ఒకవేళ లింక్ ఇస్తే లింక్ ఇవ్వండి, లేకపోతే మీ కింద కామెంట్ పెట్టినా కానీ పర్లేదు.
నీది యూట్యూబ్ ఛానల్ ఏది?
నా ఇటు ఇండియన్ ఫ్లవరిస్ట్ ఉంటుంది, సెర్చ్ చేయండి, స్పేస్ చేయకుండా ఇండియన్ ఫ్లవరిస్ట్ అని సెర్చ్ చేస్తే ఖచ్చితంగా ఫస్ట్ ఐటమ్ నాదే ఉంటుంది.
ఓకే ఓకే
ఇబ్బంది ఏమైనా మీరు అక్కడ వచ్చి కామెంట్ చేయండి, అలాగే ఫాలో చేయండి. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
ఓకే ఓకే మీకు ఛానల్లో రిప్లై ఇస్తారు, మీకు కామెంట్ చేస్తారు.
కామెంట్ పెడితే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను,
ఎవరికైనా వేకెన్సీ కావాలి మీకు కావాలన్నప్పుడు మీరు వాళ్ళకి రెస్పాన్స్ అయ్యి చూడండి.
ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు అర్జెంట్ అయితే కావాలి, ఫ్లవరిస్ట్ అయితే అర్జెంట్.
అర్జెంట్ ఇండియాలో ఉండే వాళ్ళే, ఇక్కడ కువైట్లో ఉండేవాళ్ళు కావాలా?
లే ఎక్కడ ఉండే వాళ్ళు కానీ
ఇండియాలో ఉండే వాళ్ళకి ఎవరికి వేకెన్సీ లేవా ప్రజెంట్ అయితే?
అది నేను ఇప్పుడు ఏప్రిల్లో ఇంటికి వెళ్తానా, వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ ఎవరు లేకపోతే నేనే ఒక వీసా ఉంటుంది, వీసా
ఓకే. సో ప్రజెంట్ అయితే కువైట్లో ఉన్న వాళ్ళకైతే వేకెన్సీ ఉందంట. ప్రజెంట్ ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళకి సూన్ వీసా కానీ ఖాదీ వీసా కానీ అన్నని కాంటాక్ట్ అయితే వేకెన్సీ అయితే ఉందంట.
ఏదైనా
ఎవరన్నా కావాలంటే అన్న యూట్యూబ్ ఛానల్ ఒకసారి ఓపెన్ చేసి చూసి కామెంట్ చేయండి, అన్న రిప్లై ఇస్తాడు ఖచ్చితంగా. ఇండియాలో ఉన్న వాళ్ళకి కొద్దిగా వెయిట్ చేయండి, వేకెన్సీ అయితే దొరుకుతుందంట, కొద్ది టైం పడుతుంది. సో ఇలా ఫ్రిడ్జ్ లో కూడా పెట్టున్నారు. మనం ఫ్రిడ్జ్ లో ఐస్ చాక్లెట్లు పెడతాం కదా, అదే విధంగా చెడిపోకుండా అనమాట.
పర్లేదు,
ఫ్రిడ్జ్ కూడా బాగా ఆన్లో ఉంది. ఈ ఫ్రిడ్జ్ లో కూడా ఈ బాక్సులలో పెట్టి ఫ్లవర్స్ చెడిపోకుండా కింద వాటర్ పెట్టినారనమాట. చెట్లు నాటినట్టే ఇంకా ఇవన్నీ కూడా అయ్యే బాక్సులు అన్ని కూడా అవే, చెడిపోకుండా మొత్తము ఫ్లవర్స్ అన్ని లోపల ఉన్నాయి. సో ఇది వీళ్ళ సెటప్. సెటప్ చిన్నదైనా ఆదాయం దండిగా ఉంటుంది. లేకపోతే అన్నకి 400 దినాలు ఇస్తారా? ఒకసారి బాగా ఆలోచించండి. బ్రో, మా వ్యూవర్స్ కోసము ఒక్క ఫ్లవర్ చేసి చూపిస్తావా?
ఖచ్చితంగా బ్రో.
సో ఈ ఫ్లవర్స్ అన్ని ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు మీరు? మీకు ఆర్డర్ వస్తాయా ఇక్కడికి, లేదంటే మీరే పోయి తెచ్చుకుంటారా?
నేను ఇది తెచ్చాను. ఇక్కడ మన షాప్ ఉంది, ఫ్లవర్ షాపు, లేకపోతే కంపెనీ ఉంది, అది కూడా మన ఇండియా వాళ్ళదే.
ఫ్లవర్స్ సపరేట్గా. ఆహా ఓకే.
మన ఇండియా అతను రాజపేట అతనిది, అది కూడా అతనే ఓన్ బిజినెస్ చేస్తూ ఉంటాడు.
ఆహా ఓకే ఓకే. మీకు డెలివరీ ఇచ్చిపోతా ఉంటారు.
ఆల్రాయిలో
ఇవన్నీ ఆడ పండిస్తారు బ్రో ఫ్లవర్స్?
ఎన్ని థాయిలాండ్, శ్రీలంక, బయట నుంచే శ్రీలంక, ఎక్కువ మంది మన ఇండియాలో ఉన్నారు బ్రో.
ఆహా, బయట నుంచి వస్తాయి. ఓకే ఓకే.
కాకపోతే అవగాహన లేదంతే. డిమాండ్ ఎక్కువ ఫ్లవరిస్ట్కి, ఇప్పుడు ఎక్కడైనా పని దొరుకుతుంది ఫ్లవరిస్ట్కి.
సింపుల్.
పెద్ద కష్టం చూసేదానికి డిజైన్ మీకు సరే కష్టంగా అనిపిస్తుంది, కానీ ఇది చాలా సింపుల్.
అవి కవర్లు. ఆహా, కింద వచ్చే కవర్. ఓకే.
చాలా సింపుల్గా నేర్చుకోవచ్చు. అన్న కూడా ఇది నేర్పించే అదే ఫ్లేవర్స్ ఎలా చేస్తారు అనేది కూడా వీడియోలు చేసేది అదే అనమాట. సో ఇవి చెక్ చేసుకోండి, వీడియోలు కూడా సింపుల్గా నేర్చుకోవచ్చు కూడా. నేను అన్ని కవర్లు చుట్టాలా?
ఖచ్చితంగా. మనం లేకపోతే సింపుల్ ఒక పేపర్తో చేయొచ్చు. కానీ ఫ్లవర్ బొకే బాగా రావాలి, పెద్దగా కనిపించాలి అంటే
ఎక్కువ కనిపించాలంటే కవర్లు చుట్టాలా?
రిబ్బన్ ఉంటుంది కదా మన ఇండియా దగ్గర సేమ్ అలా అన్నమాట.
అవునవునులే.
ఇప్పుడు మీకు చెప్తా చూడు, ఇంతవరకు నేను ఎందుకు కాస్ట్ కాస్ట్ అన్నా కదా, ఇది ఈ ఫ్లవర్ వచ్చేసి ఇంతకుముందు 5K పడుతుంది అలా కదా.
ఆకు అవునవును.
దానికి రీజన్ ఏంటంటే ఈ ఫ్లవర్ ఇది ఈ ఫ్లవరు ఇక్కడ పెట్టండి వాళ్ళు తీసుకోరు మ్యాక్సిమం.
ఆహా, ఆ ఆకు అనేది ఖచ్చితంగా కావాల్సింది.
ఖచ్చితంగా ఇదైతే ఖచ్చితంగా పెట్టాల్సింది మనం, అప్పుడే దీనికంటే లుక్ వస్తుంది.
ఇది ఎక్కువ భిన్న వాడిపోనట్టున్నదే, భిన్న వాడిపోదు, అందుకే రేట్ ఎక్కువేమో.
వాడిపోదు, వాడిపోదు, లుక్ అనేది బాగా వస్తుంది అంతే.
ఓకే ఓకే, అయిపోయిందా?
చూడు, ఒక నిమిషం ఎంతసేపు పట్టింది?
అదే అదే దన దన.
ఒక నిమిషం పట్టింది అంతే, అంతే ఎక్కువ.
ఇప్పుడు దీన్ని ఎంత అమ్ముతావు బ్రో?
దీన్ని కనీసం ఎంతలైనా 7 దినాలు పడుతుంది.
చూశారు కదా, 5 నిమిషాల్లో దన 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 2 కవర్లు 3 కవర్లు చుట్టేసినాడు, రిబ్బన్ వేసేసినాడు, ఈ ఫ్లవర్స్ ఈ ఆకు పెట్టినాడు. చాలా ఫాస్ట్గా ఉందన్నమాట వర్క్.
Simple work.
ఇప్పుడు ఈ ఫ్లవరు 5 నిమిషాలు చేసినావు, దీనికి అంతా కలిసి ఎంత ఖర్చు వచ్చింది?
ఎంత కావచ్చు? 3 దినాలు.
3 దినాలు ఖర్చు వచ్చింది. 3కి 3 వచ్చింది అనమాట.
3.
నష్టం కూడా అట్టే ఉంటుంది ఒక్కొక్కసారి ఫ్లవర్స్ ఎత్తిపోయినాయంటే,
రిలీజ్ లేనప్పుడు ఒకవేళ ఇది చనిపోయింది అనుకో, లాసే కదా, అలాగే ఉంటుంది.
నష్టం. అవును నష్టమే, అవును కరెక్టే. సో చూశారు కదా కువైట్లో మన తెలుగోడి ఫ్లవర్స్. సో ఎలా ఉందో వీడియో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకో.
అన్నా ఎంత పెద్ద బొకే చూడన్నా స్వామి, ఎంత ఉన్నది ఇది.